కట్టకండి కొంతమంది ఆకు రౌడీలు గుండాగాళ్ళు ఓటేయకపోతే ఏమో చేస్తామంటున్నట వాళ్ళకు నేను ఒక్కటే చెప్తున్నా పద్నాలుగు తారీఖు తర్వాత మొత్తం తెలంగాణ రాష్ట్రంలో కొత్త తుఫాన్ వస్తది టిఆర్ఎస్ ప్రభుత్వం తొందరలో ఐదు వందల రోజుల్లో రాబోతున్నది కొంతమంది పోలీసు కూడా నకరాలు ఎక్కువ చేస్తున్నారు ఆ పోలీసుల వాళ్ళకు నేను చెప్తున్నా ఒక్కొక్కని ఒక్కొక్కని పేరు పేరు రాసి పెట్టుకుంటాం ఏ పోలీసు అయితే నకరాలు చేస్తుండో ఈ రెండు మూడు రోజులు ఎక్కువ తక్కువ తోకలాడిస్తే తోక కట్ చేసే బాధ్యత నాది ఖచ్చితంగా చూసుకుంటాం ప్రభుత్వం వస్తుంది మళ్ళా కేసీఆర్ రెండేళ్ల యాది పెట్టుకోండి ఎవడెవడైతే ఎగిరి పడుతుండో పోలీసు ఆకురు నౌడీలు యాది పెట్టుకోండి రేవంత్ రెడ్డి కాదు వాని తాత వాని అయ్య దిగొచ్చినా మిమ్మల్ని ఎవడు రక్షించలేడు యాది పెట్టుకోండి ఇలా మా షెరీఫ్ బై ని తీసుకపోయి ఏదో బల్మిటికి కండువినట్టు అనుకున్నారు పద్నాలుగు నాడు చూపెడుతుంది తెలంగాణ తన సత్తా ఏందో చెప్తారు సత్తా ఏందో ఇలా మీ దగ్గర అధికారం ఉందని ఎగిరెగిరి పడుతున్నారు ఎగిరెగిరి మిడ్చిమిడిసి పడతా ఉన్నారు తప్పకుండా పద్నాలుగు తారీఖు నాడు మీరు గుద్దే గుద్దుకు ఓటుకు తప్పకుండా వాళ్ళకు దిమ్మ తిరుగుతుంది నాకు సంపూర్ణమైన నమ్మకం ఉంది